అందరికీ నమస్కారం అండి. సత్యనారాయణపురం BRTS రోడ్డుకి దగ్గరలో, అంటే మీకు జస్ట్ ఒక 100 మీటర్స్ మాత్రమే ఉంటుంది మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్. నడుచుకుంటూ వెళ్ళి మనం ఆటో కానీ బస్సు కానీ ఎక్కవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషను సత్యనారాయణపురం. ఈ లొకేషన్లో ఒక 2 BHK flat అయితే సేల్కుంది. చాలా విశాలంగా ఉంటుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మొత్తం హాల్ ఏరియా చూస్తున్నారండి మీరు. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ ఉంది, పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. వుడ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయండి. మీరు చూస్తున్నారు డిజైన్ లైట్ అయితే. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అండి ఇది. ఇక్కడే డైనింగ్కి ప్లేస్ అయితే ఉంది. ఇది సపరేట్గా డైనింగ్కి ప్లేస్ అయితే ఇచ్చారు. సత్యనారాయణపురంలో ఈస్ట్ ఫేసింగ్లో 2 BHK flat అండి. ఇది మొత్తం వచ్చేసి గ్రౌండ్లో వచ్చి పార్కింగ్ 2 BHK ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 2 2 బెడ్రూమ్లు ఉంటాయి, సెకండ్ ఫ్లోర్లో 2 2 బెడ్రూమ్లు ఉంటాయి. మొత్తం 5 ఫ్లాట్లు అయితే ఉంటాయండి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంది సేల్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు చూస్తున్నారు, మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సేమ్ ఇదే బాత్రూమ్ వచ్చి మనకి హాల్లో కూడా కంటిన్యూ అయితే ఉంది. అంటే దీనికి 2 గుమ్మాలు ఇచ్చారు. బెడ్రూమ్లో గుమ్మం ఉంటుంది, హాల్లో గుమ్మం ఉంటుంది. 2 BHK flat అండి. మొత్తం వచ్చేసి 1100 SFT అండి. మొత్తం 1100 SFT వస్తుంది. ప్లింట్ ఏరియా మాత్రమే 980 అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. ఈ హాల్లో నుంచే సెకండ్ బెడ్రూమ్కి కూడా ఎంట్రన్స్ అండి ఇది. ఇది సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. ఈ 2 BHK flat Satyanarayanapuram BRTS రోడ్డుకి మంచి ప్రైమ్ లొకేషన్లో దగ్గరగా ఉంటుంది. సత్యనారాయణపురం అంతా కూడా 15 అడుగులు 18 అడుగులు రోడ్లు అండి. కార్ అయితే పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా కొంచెం గ్యాప్ అయితే ఇచ్చారు. పిట్టగోడ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. 980 అయితే ప్లింట్ ఏరియా ఉంటుంది. అలాగే ఈ 2 BHK కొనుగోలు నిమిత్తం 33 గజాలు అయితే మనకి ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. 56 లక్షలు అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మొత్తం టోటల్ SFT వచ్చి 1080, ప్లింట్ ఏరియా వచ్చి 980, ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ ఉంటుంది. ఇది 33 గజాలు అయితే మనకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కాస్ట్ 56 లక్షలండి. 56 లక్షలకి సేల్ అయితే చేస్తున్నారు. కిచెన్ ఏరియా ఇది. ఇక్కడ పూజా మందిరం ఉంది. అలాగే ఇక్కడ కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి సత్యనారాయణపురం ఏరియాలో.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.